ఈరోజు ఈ విజయం అనేది ఖచ్చితంగా కూడా ప్రజలదే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని కూడా అదేవిధంగా అహంకారం అనే ఇదితోన వైసీపీ వాళ్ళు చాలా నీచంగా చూసినారు. నిజంగా కూడా ప్రజలు ఈరోజు దేవుళ్ళనే మేము అనుకుంటున్నాము. ప్రజలే ఖచ్చితంగా మమ్మల్ని గెలిపించినారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ యొక్క బాధ వాళ్ళది బయట చెప్పుకోలేరు. ఎందుకంటే చెప్పుకోవాలనుకున్నా కూడా ఈ వైసీపీ ప్రభుత్వం ప్రతి ఒక్కరిని కూడా రాసి రంపాన పెట్టి చేసింది కాబట్టి ఖచ్చితంగా ఈరోజు వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పినటువంటి వాళ్ళు ప్రజలు, ఆ దేవుళ్ళే అని చెప్పి నేను అనుకుంటున్నాను. డోన్ కృషి కూడా, ఎందుకంటే మేము వచ్చింది 40 రోజులే అయినా కూడా 40 రోజుల్లోన మాకు రోజుకు ఒక ఓటు చొప్పున మాకు 6000 మెజార్టీ ఇచ్చినారంటే కూడా నిజంగా కూడా వాళ్ళు దేవుళ్ళనే నేను అనుకుంటున్నాను.
మమ్మల్ని బ్రిడ్జ్ కింద బ్యాచ్గా వర్ణించినారు కొంతమంది. ఈరోజు ఇంత పెద్ద మెజార్టీ తీసుకొస్తారని జనంలో ఇది కాలేదు. ఈరోజు ఇంత పెద్ద మెజార్టీ వచ్చిందంటే బ్రిడ్జ్ కింద బ్యాచ్ ఏమిటో ఈరోజు నిరూపించుకున్నాము. బీసీల ఐక్యత ఏదో నిరూపించుకున్నాము. ఇక్కడంతా కలిసికట్టుగా బీసీలమంతా కలిసికట్టుగా గెలిపించుకున్నందువల్ల ఆయన విజయానికి దోహదపడినాము. మమ్మల్ని హేళనగా అభివర్ణించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ ఇది గుణపాఠము. సూర్యప్రకాష్ రెడ్డి గారు విజయం అందరికీ అహర్నిశ విషయమని తెలియపరుస్తున్నాం.
రైట్, ముందుగా Kotla Surya Prakash Reddy అన్న గారికి, అలాగే సుజాతమ్మ గారికి, అలాగే కేఈ వర్గానికి అందరు కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మేము ఊహించని ఇదొక పరిణామం చెప్పాలి, ఇదొక సునామీ అని కూడా మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఇంత భారీ మెజార్టీతో మన డోను సూర్యప్రకాష్ రెడ్డి అన్న గారిని ఇంత భారీ మెజార్టీతో గెలిపించి, అధిష్టానంలో చంద్రబాబు నాయుడు కూడా ఇంత భారీ మెజార్టీతో గెలిపించినటువంటి మన TDP కార్యకర్తలందరికీ మరొకసారి పేరు పేరున మన TDP కార్యకర్తల ద్వారా వారందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము.
గోసనపల్లి మాజీ సర్పంచ్. ఈరోజు ఇక్కడికి ఇప్పుడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి నా మీద గెలిచే వాళ్ళు ఎవరు లేదని చెప్పి, నాకు అభివృద్ధి చేసినానని చెప్పి, నా ధీటైన వాడు ఎవరు లేదని చెప్పి అనుకున్నాడు. కానీ ఆయన అభివృద్ధి అనేది ఎక్కడ ఉంది అని చెప్పి మేము ఇప్పుడు ప్రశ్నిస్తున్నాము. కాబట్టి ఇప్పుడు మమ్మల్ని కూడా కొంతమందిని మేము రెండేళ్ల నుండి prakash reddy ప్రభాకర్ రావాలని చెప్పి కోరినాము. కాబట్టి ఆయన వచ్చిన తర్వాత మీరు గెలిపించగలుగుతారని చెప్పి మమ్మల్ని అన్నారు. ఖచ్చితంగా గెలిపిస్తామని చెప్పి ప్రజలకు మేము హామీ ఇచ్చినాము. ఈ రోజు మేము అది నెరవేర్చినాము. ఇది కేవలం బ్రిడ్జి కింద బ్యాచ్ అని చెప్పి మమ్మల్ని కొంతమందిని ఏదో ఎద్దేవగా మాట్లాడినారు. కాబట్టి ఇది కోట్ల కేఈ వర్గం రెండింటిని ఓడిస్తానని చెప్పి ఆయన అన్నాడు.
మేమేందో
రెండింటిని ఓడించనీకి ఆయనకి సాధ్యం కాదు, అసలు ఆయనకు వర్గం లేదు, ఆయనకి ఏది లేదు, ఒక అభివృద్ధి చేసిన అన్నాడు. ఈ పొద్దు ఇంత ఘోరంగా ఓడిపోయినాడంటే ఇది మీరు అర్థం చేసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్ద
media ప్రతినిధులకు thanks.
ఈ గెలుపు కోట్ల కేఈ గ్రూప్ వారిదే అని పెద్ద ఆయనకి మేమందరం విన్నవించుకుంటున్నాము. Kotla Surya Prakash Reddy గారు డోన్ నియోజకవర్గంలో కాంగ్రెస్ అంతా కలిసి బీసీలను ఎప్పుడు మర్చిపోకుండా ఉండాలని మేమందరం ప్రార్థిస్తున్నాం. బీసీలు అంటే బీసీలు ఏంటంటే బీసీ కులస్తులు ఇప్పుడు Surya Prakash Reddy గారి గెలుపుని తిరగరాసి బీసీలు ఏందో నిరూపించుకున్నారు.
నా పేరు అభిరెడ్డిపల్లి శ్రీనివాసులు గౌడు. నేను కేఈ వర్గంలో ఇది వరకు వర్క్ చేసినాను. దాదాపు 20-35 ఏళ్ళుగా కేఈ వర్గంలో వర్క్ చేసినాను. ఇప్పుడు అన్న Kotla vijayabaskar Reddy కుమారుడు Kotla Surya Prakash Reddy గారు నిలబడి తెలుగుదేశం తరఫున మమ్మల్ని అందరినీ చేయండి, నాకు ఓట్లు వేయించి గెలిపించండి, మీకు రేపు వచ్చే భవిష్యత్తు ఉంటుంది, ఈ వేరే వైసీపీ ద్వారా మనకు భవిష్యత్తు ఉండదు అట్లా అని చెప్పినాడు. అహర్నిశలు కృషి చేసి మేము Kotla Surya Prakash Reddy గారిని ఈరోజు గెలిపించినాము. గెలిపించిన ప్రజలకు అందరికీ, మా గ్రామ ప్రజలందరికీ కూడా మేము నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఇదే విధంగా అన్నగారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
కేఈ కోట్ల వర్గీయులము విజయానికి నాని పలికినాము. కేఈ కుటుంబం అప్పటి నుండి కోట్ల కుటుంబాలు రెండు కలిసి చేసినాయంటే చాలా హ్యాపీగా మేము సంతోషిస్తున్నాము. ఈ జయానికి నామిని పలికినాము. నాది కొచ్చేరు గ్రామం, జి మల్లికార్జున, కొచ్చేరు.
రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభంజనం సృష్టించడం ఒక విధ్వంసకరమైన పనులు చేయడం వల్లనే జగన్మోహన్ రెడ్డి ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడికి ఒక స్పష్టమైన మెజార్టీ ఇచ్చి 160 సీట్ల పైన గెలవబోతుందంటే కేవలం చంద్రబాబు నాయుడు చేసిన కష్టం, పవన్ కళ్యాణ్ తోడుగావడం, బీజేపీ రావడము, ఈ జగన్మోహన్ రెడ్డి అహంకారాన్ని దించాలనే ఉద్దేశంతో ప్రజలు ఎన్ని ఏం చేసినా ఎన్ని అరాచకాలు అన్నీ గుర్తుపెట్టుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి అహంకారాన్ని అణచివేయడం జరిగింది. ఎవరికైనా ఎంత పెద్దవాడైనా అహంకారంతో ఎవరైతే విరవీగుతారో ఈరోజు ఇది ఒక సూచికం. చంద్రబాబు నాయుడు 23 సీట్లు అని ఎగతాళి చేసి ఇష్టానుసారంగా మాట్లాడిన వ్యక్తులకి మంచి గుణపాఠం చెప్పడం జరిగింది. ఈరోజు సంతోషదగ్గ విషయము. ఏపీ అంతా సంబరాలలో మునగడం చేసుకోవడం చాలా ముఖ్యమైన విషయం అని మేము తెలియజేస్తున్నాం. నా పేరు శ్రీరాములు, గోసానపల్లి.
media సోదరులకు స్వాగతం. మిత్రులారా, ఈ రోజుతో దుర్మార్గపు పాలన అంతమైపోయింది. మంచి సుపరిపాలన రాబోతా ఉంది. కాబట్టి అందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మరి శ్రేయాభిలాషులు, గ్రామ నాయకులు, సర్పంచులు అందరూ కూడా ప్రతి ఒక్కరు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి సంబరాలు జరుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా పెద్ద ఆయన Kotla Surya Prakash Reddy గారు మరి తక్కువ కాలంలోనే, తక్కువ సమయంలోనే డోన్కు వచ్చి మరి చంద్రబాబు నాయుడు అభ్యర్థిగా ప్రకటించడంతో మరి డోన్కు వచ్చి మరి పెద్ద ఆయన సూర్యప్రకాష్ రెడ్డి గారు 6,400 పైచిలుకు ఓట్లతో మంచి మెజార్టీ సాధించాడు. ఆయనకు మన డోన్ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలకాల్సిందిగా కోరుతుంటూ, మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయనకి సూర్యప్రకాష్ రెడ్డికి మంచి మంత్రి పదవులు కూడా ఇవ్వబోతా ఉన్నాడు. దుర్మార్గ పాలన అంతమైపోయింది. మరి వాళ్ళు విచిత్రంగా గ్రామాలలో ప్రజల్ని హింసించడము, ప్రతి ఒక్కసాట రావణ కాష్టంగా మన రాయలసీమ మారిపోయింది. చిత్తూరు జిల్లా అయితేనేమి, అనంతపురం జిల్లా అయితేనేమి, కడప అయితేనేమి, అదేవిధంగా పల్నాడులో మరి మాచర్ల అయితేనేమి, అదేవిధంగా మరి విశాఖపట్నం అయితేనేమి, ప్రతి ఒక్కసాట వాళ్ళు భారీ ఎత్తున రెడ్లు కేవలం మా రెడ్లకు పార్టీ పుట్టింది అనేటువంటి అహంకారంతో ప్రజలు చేపించిన ఓట్లను మర్చిపోయి, ప్రజలను మర్చిపోయి వాళ్ళు ఎంతో ఇబ్బందులు గురి చేసి నానా కష్టాలు గురి చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళ పాలన ఇంతటితో ఈ రోజుతో అంతమైపోయింది. ఇక మంచి సుపరిపాలన రాబోతా ఉంది. మహానుభావుడు ఎన్టీ రామారావు గారు, నందమూరి తారక రామారావు గారు 1982లో తెలుగుదేశం పార్టీని స్థాపించి పేదలకి కూడు గూడు గుడ్డ అనేటువంటి నినాదంతో ముందుకొచ్చి పేదల్ని చూసి ఆయన చెల్లించిపోయి కనీసం పేదలకి పట్టడన్నం పెట్టలేనప్పుడు మనము ఎందుకు రాజ్య పరిపాలన చేయాల నాయకులు అనేటువంటి ధీమతో రామారావు గారు వచ్చి కొద్ది కాలంలోనే తెలుగుదేశం పార్టీని స్థాపించి పేదలకి కూడు గూడు గుడ్డ అనేటువంటి నినాదంతో ప్రతి ఒక్కరికి మరి రామారావు గారు 2 రూపాయల కిలో బియ్యము ఇవన్నింటినీ కూడా మంచి మంచి ఉచిత పథకాలు ప్రవేశపెట్టి పేదలను కూడా అందరినీ తీర్చిదిద్దినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఈ తెలుగుదేశం పార్టీ కేవలం ఎస్సీలు, ఎస్టీలు, బీసీ కులాలు, బీసీలు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి వెన్నుముక అనేటువంటి చెప్పినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి బీసీలు వెన్నుముక లాంటి వాళ్ళు, ఎస్సీలు అయితేనేమి, ఎస్టీలు అయితేనేమి అందరూ కూడా అన్ని కులాలకు తెలుగుదేశం పార్టీలో సముచితమైనటువంటి స్థానం కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి తెలుగుదేశం పార్టీ ఎప్పటికైనా కూడా మరి ప్రజలు మర్చిపోలేరు, మర్చిపోరు కూడా. ఎందుకంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో పరిపాలన చేస్తానని వచ్చి వాళ్ళ నాయన లెక్క చేస్తాడు కదా అని జనాలు అనుకున్నారు. కానీ వాళ్ళ నాయన లెక్క చేయలేక చతికిలు పడిపోయి 3 రాజధానులని రాజధాని నాశనం లేపి, పోలవరం ప్రాజెక్టు నాశనం లేపి, అదేవిధంగా మరి విశాఖ స్టీల్ ప్లాంట్ నాశనం లేపి, మరి రైల్వే జోన్ రాలేదు, మరి అదే మరి కడప ఉక్కు పరిశ్రమ రాలేదు, ప్రతి ఒక్కరిని కూడా విధ్వంసం చేసినటువంటి పరిస్థితి. మరి అదేవిధంగా రాష్ట్రంలో ఒక దళిత డాక్టర్ అయినటువంటి సుధాకర్ అనేటువంటి ఆయనని ఒక మాస్క్ అడిగినందుకు వారిని పిచ్చివాడిని చేసి ఈడ్చిడిచి కొట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ నాయకులు. మరి అదేవిధంగా చిత్తూరు జిల్లాలో మదనపల్లికి చెందినటువంటి ఒక జడ్జి తప్పుడు తీర్పు చెప్పనందుకు 3 నెలలు చిత్తూరు జైల్లో పెట్టి ఆయన చిత్రహింసలు పెట్టి, మరి అదేవిధంగా ఆయన ఇంటిపైన దాడి చేసి ఆయన ఇంటిని ధ్వంసం లేపినటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ. మరి అదేవిధంగా మరి మన ఒక కోడి కత్తి సీన్ అనేటువంటి పిల్లోని దాన్ని కత్తితో పొడిచినది బొత్స సత్యనారాయణ అల్లుడు సీన్ అనేటువంటి ఈరోజు వాడు జిల్లా పరిషత్ చైర్మన్, వాడు పొడిస్తే వాటిని తీసుకొచ్చి ఈ మాల కులానికి చెందిన అబ్బాయిని మరి ముద్దాయిగా ప్రకటించి 5 సంవత్సరాలు జైలు పెట్టించినటువంటి జగన్. మరి అదేవిధంగా ఒక ఎస్సీ అబ్బాయిని చంపి డోర్ డెలివరీ చేసినటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ. మరి రెడ్లు ఎక్కడ చూద్దామన్నా కూడా ప్రజల్ని మృగాలను కదా వేటాడినట్లు వేటాడి చిత్తహింసలు పెట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ. ఈ రోజుతో దుర్మార్గ పాలన అంతమందించినాము. ఇంకా మనకు రాష్ట్రము సుభిక్షంగా ఉంటా ఉంది. రాజధాని మన విజయవాడలోనే ఉంటా ఉంది. కాబట్టి అమరావతిలోనే రాజధాని ఉంటుంది. అందరం కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ అందరూ కూడా సుఖ సంతోషాలతో మరి వేడుకలు తెలుగుదేశం పార్టీ వేడుకలు చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
ఎస్ అన్వర్ బాషా Kotla Surya Prakash Reddy ఎంబడి 40 సంవత్సరాలుగా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ, పెద్ద ఆయన Kotla vijayabaskar Reddy అడుగుజాడలో నడుస్తూ ఈ పొద్దుట వరకు కోట్ల prakash reddy ఎంట, సుజాతమ్మ ఎంట ఉంటూ డోన్ కాన్స్టిట్యూషన్లో 40 ఏళ్ళ రాజకీయ జీవిత చరిత్రలో ఆయన ఎంట ఉంటూ మంచి చెడ్డ అన్నిట్లో బాధలలో భరించుకొని ఈ పొద్దుట వరకు prakash అన్నను ప్రజల తీర్పుతో గెలిపించుకున్నందుకు డోన్ ప్రజలకు, డోన్ కాన్స్టిట్యూషన్ ప్రజలకు అందరికీ మా యొక్క prakash reddy తరపు నుండి, మా మైనార్టీ వాళ్ళ తరపున నుండి అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ముఖ్యంగా ఈ గెలుపు ప్రజ మంచితనానికి, మానవత్వానికి prakash reddy గారు గుర్తింపుగా ఉండి గెలుపు ప్రజా గెలుపు ఇది. కాబట్టి ఈ పొద్దు prakash reddy 40 రోజులలో డోన్ని 40 సంవత్సరాల్లో ఉండి 40 రోజుల్లో డోన్ని అందరినీ దగ్గర చేసుకొని ప్రజలతో అభిమానం పొంది ఈరోజు ప్రజల గెలుపుతో prakash reddy ముందు పోతున్నాడు. రాబోయే కాలాల్లో కూడా prakash reddy ఇంకా ఎదగాలని, మంత్రిగా చేయాలని మేము ఆశిస్తున్నాము. డోన్ ప్రజల నుండి మా యొక్క ధన్యవాదాలు.
పూర్తిగా 2004లో సుజాతమ్మ గారు గెలిచారు. 20 ఏళ్ళ తర్వాత సుజాతమ్మ గారి భర్త అయిన మాజీ కేంద్ర మంత్రి సూర్యప్రకాష్ రెడ్డి గారు గెలిచారు. 20 ఏళ్ళ తర్వాత మళ్ళీ మన కోట్ల వాళ్ళు డోన్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని అభివృద్ధి చెందాల్సిందిగా కోరుచున్నాను. జై కోట్ల.
ఈరోజు కష్టపడి ప్రజలంతా కూడా కష్టపడి మా నాయకుడు సూర్యప్రకాష్ రెడ్డిని మంచి మెజారిటీతో గెలిపించుకున్నాం. బుగ్గారాజరెడ్డిని ఓడగొట్టలేరు ఎవరు అని అనుకున్నారు వైఎస్ఆర్లో, కానీ సూర్యప్రకాష్ రెడ్డి అయితే ఓడగొడతాడు ఖచ్చితంగా అని చెప్పేసి మేము ప్రజలందరూ కూడా గ్రామ గ్రామాల్లో కూడా అందరూ కలిసికట్టుగా పనిచేసి ఈరోజు బుగ్గారాజన్ రెడ్డిని డోన్ నుంచి వెళ్ళగొట్టినామని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ, బుగ్గారాజారెడ్డి ఆయన సొంత ప్రయోజనాలే చూసుకున్నాడు కానీ ఆయన కమిషన్లు అన్నీ చేసుకుని రోడ్లు అవి మట్టి కట్టలు ఇచ్చినాడే కానీ ప్రజలకి ఎటువంటి సౌకర్యాలు చేయలేదు. ఆయన ఉపాధి పథకాలు చేయలేదు ప్రజలకి. రెండు మండలాల కరువు వచ్చినా కూడా, రెండు మండలాల కరువు వచ్చే ఉడక రైతుల గోడు అని వెళ్ళిపోతుంటే ఉడక వలసలు పోతుంటే ఉడక పట్టించుకోకుండా కరువు మండలాలు చేయకుండా ప్రజలు చూడకుండా వేసేసి చాలా దుర్మార్గమైన పాలన అందించినాడు ఆయన. కాబట్టి ఆయన ప్రజలు ఆయనను తిరస్కరించి డోన్ నుంచి వెళ్ళించినారని కూడా సభాముఖం తెలియజేసుకుంటూ మేము పెద్ద ఆనందంలో ఈరోజు సూర్యప్రకాష్ రెడ్డి విజయోత్సవం మాకు అందరికి ప్రజలందరూ డోన్ ప్రజలందరూ కూడా ఎంతో పెద్దగా పండగ చేసుకుంటున్నామని చెప్పేసి మేము ఈరోజు ఎంతో సంతోషంగా ఉన్నాము.
ఈ విజయము ఈరోజు ఇంత ఘన విజయం సాధించడానికి మూల కారణము ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీని గెలిపించి ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ కాపాడినందుకు ప్రజలకు నిజంగా పాదాభివందనం చేస్తున్నాము. ఈ డోన్ నియోజకవర్గంలో మా Kotla Surya Prakash Reddy గారికి గెలవడము మా అదృష్టము. ఎందుకంటే మేము ఫస్ట్ నుంచి ఇక్కడ ఘనమైన నాయకుడు ఉన్నాడు, ఘనమైన నాయకునికి సరైనట్టు పోటీ లేదు. ఆయన ఆయన మీద ఎవరు గెలవలేరు, ఎవరు రారు అనుకున్నాము. చివరికి నిజమైన నాయకుడు వచ్చినాడు సూర్యప్రకాష్ రెడ్డి గారు. నిజంగా ఆయన గెలవడము మా అదృష్టము. ప్రజలు కూడా ఇక్కడ నుంచి ఏ ఓట్లు వేసినా వేయకపోయినా అందరికి కూడా ప్రజలకు సేవ చేస్తాడు. అందరినీ ఈ డిపార్ట్మెంట్ ఈ మొత్తం డోన్లు అంతా కూడా అన్ని డిపార్ట్మెంట్ అందరినీ కాపాడుకు అందరు ప్రజలకు సేవ చేస్తాడని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఉన్నాను.